రైస్ మిల్ జట్టు కార్మికులకు కూలీ రేట్లు పెంచాలి అని ఆర్డీఓ కార్యాలయం వద్ద ఐఎఫ్టియు ఆందోళన. రామచంద్రాపురం డివిజన్ పరిధిలోని మండపేట, కపిలేశ్వరం, ఆలమూరు తదితర ప్రాంతాలలో వివిధ రైస్ మిల్స్లో పనిచేస్తున్న జట్టు కార్మికులకు మిల్లు యాజమాన్యాలు అతి తక్కువ కూలీ రేట్లు ఇస్తున్నారని ఈ మేరకు వారంతా ఆర్డీఓ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. పెరిగిన ధరలతో పోలిస్తే ప్రస్తుతం మిల్లు యాజమాన్యాలు అందిస్తున్న రేట్ల వలన పూట గడవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే కార్మిక అధికారులు కల్పించుకుని కూలీ రేట్లు పెంచడానికి చర్యలు తీసుకోవాలి అని ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి చీకట్ల వెంకటేశ్వరరావు అధికారులను డిమాండ్ చేశారు. జట్టు కార్మికుల ఒప్పందం గడువు ముగిసి ఒక సంవత్సరం ఐదు నెలలు కావస్తున్న రేట్లు పెంచకుండా నియంతృత్వ ధోరణిలో కార్మికుల న్యాయమైన హక్కుల్ని కాలరాస్తున్నారన్నారు. గత ప్రభుత్వం రైస్ మిల్ జట్టు కార్మికుల సమస్యలను పరిష్కరించి న్యాయం చేయలేదని, కూటమి ప్రభుత్వమైన జట్టు కార్మికులకు న్యాయం చేస్తుందా అని ప్రశ్నించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయం వద్ద జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆర్డీఓ దేవరకొండ అఖిలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మీసాల శ్రీను, చిట్టూరి శ్రీనివాసరావు, కోసూరి జగన్నాథం, భూమిరెడ్డి వీర వెంకట సత్యనారాయణ, కడియాల అప్పారావు, ఎం గణేష్, కర్రీ రామకృష్ణ అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్. ఇఫ్టు ఇఫ్టు జిందాబాద్, ఇఫ్టు జిందాబాద్, ఇఫ్టు ఇఫ్టు జిందాబాద్ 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 జిందాబాద్. పెంచాలి రైస్ మిల్లో కార్మికుల కూలీ రేట్లు, పెంచాలి రైస్ మిల్లో పనిచేస్తున్న కార్మికుల కూలీ రేట్లు. రైస్ మిల్లో కనీస వేతన చట్టాన్ని, రైస్ మిల్లులో కనీస వేతన చట్టాన్ని, కార్మిక చట్టాలను అమలు చేయాలి. రైస్ మిల్లో కార్మిక చట్టాలని
కూటమి ప్రభుత్వం
న్యాయం చేయాలి.
కూటమి ప్రభుత్వం రైస్ మిల్ జట్టు కార్మికుల కూటమి ప్రభుత్వం, రైస్ మిల్ జట్టు కార్మికుల కూటమి ప్రభుత్వమైన కూటమి ప్రభుత్వమైన కూటమి ప్రభుత్వమైన.